ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు. యేసుతో నడవండి ఉదయకాలమే ప్రోగ్రాంకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా స్వాగతిస్తున్నాము. యోహాను సువార్త 14వ అధ్యాయము మొదటి నుంచి 12 వచనాలు ధ్యానించుకున్నట్లయితే మరి ఈ విధంగా రాయబడి ఉంది. ప్రభుకి తన శిష్యులకు మధ్య జరిగిన సంఘటనను మరి ఇక్కడ రాయబడి ఉంది. ప్రభు అంటున్నారు మరి తన శిష్యులతో, నేను వెళ్తున్నాను, మరి మీకోసము స్థలము సిద్ధపరచడానికి వెళ్తున్నాను, మరి మరలా వచ్చి మిమ్మల్ని మరి ఆ స్థలము యొద్దకు తీసుకువెళ్తాను అన్నప్పుడు మరి తోమా అంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు ప్రభా, మీరు వెళ్ళే మార్గం మాకు తెలియదని ప్రశ్నించినప్పుడు ప్రభు అంటున్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా యొద్ద మాత్రమే మరి నా ద్వారా మాత్రమే మీరు తండ్రిని చూడగలుగుతారు, మరి పరలోకంలో ప్రవేశించగలుగుతారు. నేను సిద్ధపరిచిన స్థలంలోకి మిమ్మల్ని తీసుకువెళ్ళాలంటే నా యందు విశ్వసిస్తే మాత్రమే మరి జరుగుతుందని ప్రభు మరి తన శిష్యులకు బోధించడం జరుగుతుంది. నిజంగా మరి ఈ విషయాలు బోధిస్తున్నప్పుడు మరి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ప్రభుని వెంబడించిన శిష్యులు, ప్రభు చేసిన కార్యాలను చూసిన శిష్యులు మరి పరలోకానికి సంబంధించిన విషయాలను జ్ఞానమును పొందుకోలేకుండా ప్రభుని ఈ విషయంలో ప్రశ్నిస్తున్నప్పుడు మరి నిజమే ప్రియ దేవుని జనాంగమా, నీవు నేను కూడా మరి లోకపరంగా మనకు జ్ఞానం ఉండవచ్చు, కానీ అంతకంటే ముఖ్యంగా పరలోకానికి సంబంధించిన జ్ఞానము పొందుకోవడం ఎంతో మేలు. మనము ఏదైనా ఒక విషయం తెలియకపోతే ప్రభుని ప్రార్థించినప్పుడు మనకు ఆ విషయాలు బయలుపరిచి తెలియపరుస్తారు. కాబట్టి జ్ఞానమును పొందుకోవాలి, నిత్య జీవంకి సంబంధించిన జ్ఞానమును పొందుకోవాలి. మరి బైబిల్కి సంబంధించిన పరిపూర్ణమైన జ్ఞానమును సంపాదించుకోవడము మనకు ఎంతైనా మేలు. తోమా ఇలా అడిగినప్పుడు, నేనే మార్గము, నేనే జీవం, నేనే సత్యము, మరి నా యొద్ద మాత్రమే మీరు, మరి నా ద్వారా మాత్రమే మీరు పరలోకంలో ప్రవేశించగలరు అని తోమాకు ప్రభు చాలా చక్కగా వివరించడం అనేది జరుగుతుంది. అలా వివరించిన తర్వాతకి ప్రభు అంటున్నారు, మీరు నన్ను ఎరిగి ఉన్నారు కాబట్టి తండ్రిని ఎరిగి ఉంటారు, మీరు నన్ను చూచారు కాబట్టి తండ్రిని చూచినట్టే అని వివరించినప్పుడు మరి తండ్రిని మేము చూడలేదు ప్రభా, తండ్రిని మాకు కనపరచుమని మరి ఫిలిప్పు మరి దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు అంటున్నారు, మీరు ఇంతకాలం నాతో ఉన్నారు, మరి ఈ విషయాన్ని గ్రహించలేకున్నారా? మీరు తండ్రిని ఎరగలేదా? నన్ను చూచిన వ్యక్తి తండ్రిని చూచినట్టే, నయందు తండ్రి, తండ్రి యందు నేను మరి మిళితమై ఉన్నాము కాబట్టి మరి ఇంతకాలము మరి నేను మీతో ఉన్నానంటే తండ్రి మీతో ఉన్నట్టే. కాబట్టి మరి ప్రత్యేకంగా మరి మీరు తండ్రిని చూడాలంటే మరి అలా ప్రశ్నకు దేవుడు జవాబు చెప్తాడు, నన్ను చూసిన వ్యక్తి దేవుణ్ణి చూసినట్టు. ఈ విషయాన్ని మీరు ఇంతకాలం తెలుసుకోలేదా అని ప్రభు చెప్పడం జరుగుతుంది. అంటే మరి ఇంకొక విషయం కూడా ఇక్కడ బయలుపరుస్తున్నారు ప్రభు. మేలైన విషయాలు బయలుపరుస్తున్నారు. అంతేకాదు, మరి నేను మీకోసం స్థలం సిద్ధపరచడానికి పరలోకం వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఒంటరిగా విడవను. ఎందుకంటే మీకోసం ఆదరణకర్తను పరిశుద్ధాత్మ దేవుడిని మరి పంపడం అనేది జరుగుతుంది. అంటే తండ్రి, నేను, మరి ఆదరణకర్త పరిశుద్ధాత్మ అందరము మరి ఏకమై ఉన్నాము. మరి మేము ముగ్గురము ఏకమై ఉన్నాము. ఇక్కడ మరి వేరు వేరు కాదు. నన్ను చూసిన వ్యక్తి తండ్రిని చూసినట్టు, నా యందు విశ్వసించిన వ్యక్తి తండ్రి యందు విశ్వసించిన వ్యక్తి, నేను వెళ్తే ఒంటరిగా మీరు కారు, మీకోసం ఆదరణకర్తను పంపుతానని చెప్పడం జరుగుతుంది. మరి ఈ విషయంలో లోతైన మర్మాలు జ్ఞానం కలిగి మీరు భక్తి చేయడం ఎంతైనా మేలు. మరి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు ఏకమై ఉన్నారని మరి ఈ వాక్యం ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. అంతే కాదు ప్రియ దేవుని జనాంగమా, ప్రభు అంటున్నారు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాతకి మీరు నా యందు విశ్వాసం ఉంచితే నాకంటే గొప్ప కార్యాలు మీరు చేస్తారని ప్రభు వివరించడం జరుగుతుందంటే ఇక్కడ ప్రభు అంటున్నారు, మరి నాలాంటి కార్యాలు మాత్రమే మీరు చేస్తారని చెప్పడం జరగట్లేదు. నాకంటే గొప్ప కార్యాలు నా యందు నా నామమందు మీరు ప్రార్థించినప్పుడు జరుగుతాయని చెప్తారంటే ప్రియా దేవుని జనాంగమా, మనం కూడా మన జీవితంలో ముందుకు వెళ్తున్నప్పుడు మరి గురువు పాత్రలో ఉన్న ప్రభు శిష్యులకు ఏ విధంగా అయితే మంచి మనసు కలిగి నాకంటే గొప్ప కార్యాలు చేస్తారని మరి ఆజ్ఞ ఇవ్వడం జరిగిందో, మరి అదే మనసు మనం కలిగి మనకంటే మన శిష్యులు గొప్ప కార్యాలు చేయాలని ఆశించడం అది దేవుని మనసు అయింది, దేవుడి చిత్తమైంది. ప్రియా దేవుని జనాంగమా, ఎప్పుడైతే మనం దేవుని యందు విశ్వసించి ఆయన నామమున ప్రార్థిస్తామో ప్రభువు చేసిన కార్యాల కంటే గొప్ప కార్యాలు చేస్తారని ప్రభు నోటితోనే చెప్పినట్టు బైబిల్ గ్రంథంలో రాయబడింది. మరి నిజంగా మరి బైబిల్ గ్రంథంలో కొన్ని కార్యాలు మాత్రమే రాయబడినప్పటికీ అంతకంటే గొప్ప కార్యాలు మరి ప్రభు యందు విశ్వసించిన వారి పట్ల దేవుడు జరిపిస్తారు. కాబట్టి ఆయన నామమందు మనం ప్రార్థించాలి. ప్రార్థించినప్పుడు గొప్ప కార్యాలు జరుగుతాయి. అవి మన చెవులకు మరి వినపడకపోయినా, మన కనులకు మరి మరి గ్రహించలేకపోయినా కూడా మరి అవి మేలైన కార్యాలు, గొప్ప కార్యాలు, మనం గ్రహించలేనంత గొప్ప సంగతులను మన పట్ల దేవుడు చేసే మరి ప్రభు అయి ఉన్నారు. కాబట్టి మీరు ప్రభు యందు విశ్వసించి మరి అల్పమైన ఈ అశాశ్వతమైన లోకం కోసం కాకుండా శాశ్వతమైన నిత్యరాజ్యం కోసము భక్తి కలిగి ప్రార్థిస్తూ ముందుకు వెళ్ళడం నీకు నాకు ఎంతైనా మేలు. మరి ఈ వాక్యం మీ వినికిల్లో దీవించబడాలని కోరుకుంటున్నాను. ఆమేన్.